కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ గుడ్ మార్నింగ్. నిన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. నా తోటి మిత్రులు, నాయకులు, కొంతమంది కార్యకర్తలు అనివార్య కారణాల వల్ల ఆ మీటింగ్కు రాలేకపోయారు. అది చాలా ముఖ్యమైన మీటింగు. కొన్ని ముఖ్యమైన విషయాలు మనం అందరం మిస్ కాకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కనుక వాళ్ళందరి కోసం ఆ మీటింగ్ యొక్క సారాంశాన్ని, ఆ మీటింగ్లో డిస్కస్ చేసిన కొన్ని ముఖ్యమైన విషయాల్ని నేను క్లుప్తంగా వివరించడానికి ఈ వీడియో మెసేజ్ రూపంలో మీ ముందుకు రావడం జరిగింది. అయితే ఆ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన కాంగ్రెస్ పార్టీ నాయకత్వం యొక్క దిశానిర్దేశం ప్రకారం, వారి యొక్క ఆలోచన ప్రకారం కాంగ్రెస్ పార్టీని రాష్ట్ర స్థాయిలో క్షేత్రస్థాయి నుంచి పీసీసీ వరకు, పీసీసీ కింది స్థాయి వరకు పునర్నిర్మించాలన్న ఆలోచనతో రాష్ట్రం మొత్తం ఈ రకమైన కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహిస్తున్నారు. దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో ఉండి పార్టీ యొక్క కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ కష్టపడుతున్న నాయకులు ఆల్రెడీ ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి మరి వారికి ప్రమోషన్గా కొత్త బాధ్యతని ఇవ్వచ్చు, ఇంకా పెద్ద బాధ్యతనివ్వచ్చు, లేదా పార్టీలో ఏ బాధ్యత లేకుండా సిన్సియర్గా కష్టపడుతూ ఎప్పుడు ప్రజలకు దగ్గరగా ఉంటూ పార్టీ కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తున్న వారికి కూడా బాధ్యతనిచ్చి గౌరవించి వారి సేవలను తీసుకునే అవకాశం ఉంది. లేదంటే ఆల్రెడీ పనిచేస్తున్న వారి యొక్క సామర్థ్యం సరిగా లేనట్లయితే వారిని మార్చి వారి స్థానంలో కొత్త వారిని కూడా నియమించే అవకాశం ఉంటుంది. కనుక పునర్నిర్మాణం అనేది పూర్తి స్థాయిలో చేయాలన్న దృఢ నిశ్చయంతో మరి ఈ కార్యక్రమాన్ని, నిన్నటి కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో వాళ్ళు నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్తో పాటు ఇంకో 2 మున్సిపాలిటీలు ప్లస్ కొన్ని మేజర్ డివిజన్లు అన్నిటికి కలిపి కొన్ని ప్రపోజల్స్ అడిగారు. నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్కి మీకు అధ్యక్షులు ఎవరు కావాలి, మిగతా మున్సిపాలిటీలకి మీకు చైర్మన్లు ఎవరు కావాలి, మీరు ప్రపోజ్ చేయండి అని వాళ్ళు అడగడం జరిగింది. అక్కడ నిజాంపేట, ముఖ్యంగా మన విషయానికి వస్తే నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ కోసం మీకు అధ్యక్షుడు ఎవరు కావాలి అంటే మనం అందరం కలిసి అధ్యక్షుడిని మనం ప్రపోజ్ చేయడం జరిగింది. మన రాజశేఖర్ రెడ్డి గారిని బలపరచడం జరిగింది. సో వాళ్ళు కూడా ఏమన్నారంటే, మీరు బలపరిచిన వ్యక్తులనే కాదు, మేము ఇంకా డీటెయిల్గా స్క్రూటినీ చేస్తాము, సరైన వ్యక్తుల్ని ఎన్నుకొని కింది స్థాయి నాయకులకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా వాటి సమస్యలను తీరుస్తూ మరి ప్రజలకు దగ్గరగా ఉండే వ్యవహారంలో ఎటువంటి ఇబ్బందులున్నా ఎప్పటికప్పుడు అండగా ఉంటూ ముందుకు తీసుకెళ్లే నాయకులు కావాలి కనుక బాగా స్క్రూటినీ చేసి మీకు మేము సరి అయిన నాయకుడిని మేము మీకు ఇస్తాము అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది ముఖ్యంగా క్లుప్తంగా నిన్న ఓవరాల్గా జరిగిన విషయం. అయితే ఇక్కడ ఇంకొక రెండు విషయాలు కూడా చెప్పాలి, ఎందుకంటే అవి చాలా ముఖ్యమైన విషయాలు. ఒకటి, దాంట్లో ఈ పదవులు అనేసరికి నార్మల్గా ప్రతి పార్టీలో కొందరు ఆశావాహులు ఉంటారు. నేను చాలా సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్నాను, నాకు ఈ పదవి వస్తే బాగుండని కానీ, లేకపోతే ఈ పదవికి నేను అర్హుని, నాకెందుకు ఇవ్వరు అనే వ్యవహారాలు అన్ని పార్టీలలో ఉంటాయి. నిన్న కూడా కొంతమంది దీనికి సంబంధించి కొన్ని ముఖ్యమైన సూచనలు చేయడం జరిగింది. మాట్లాడిన మిత్రులందరూ చాలా బాగా మాట్లాడారు. ఒకటేంటంటే కొందరు అంటారు పార్టీలో ఉన్న సీనియర్లకు మాత్రమే పదవులు ఇవ్వాలి, పార్టీలో జాయిన్ అయిన వారికి కాకుండా సీనియారిటీని గుర్తించి పదవులు ఇవ్వాలని కొంతమంది మిత్రులు మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా ఇంకొంతమంది మిత్రులు ఎలా మాట్లాడారంటే, మూడు కేటగిరీలుగా మనం నాయకుల్ని కార్యకర్తలను చూడాల్సిన అవసరం ఉంది. ఒకటి, పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా మరి పార్టీతోనే ఉంటూ పార్టీలోనే ఉంటూ పార్టీ కోసం పనిచేసిన వారిని ఒక కేటగిరీగా, అసెంబ్లీ ఎలక్షన్ కంటే ముందు వచ్చి పార్టీని గెలిపించడానికి ప్రయత్నం చేసిన వారిని రెండో కేటగిరీగా, మరియు కొత్తగా జాయిన్ అయ్యి పార్టీ గెలిచిన తర్వాత కొత్తగా జాయిన్ అయిన వారిని కూడా పరిగణలోకి తీసుకొని మూడో కేటగిరీగా చూసి పదవులు ఇవ్వాలని ఇంకో కొంతమంది మిత్రులు సూచన చేయడం జరిగింది. చాలామంది మిత్రులు మాట్లాడారు, చాలా మంచి సూచనలు ఇచ్చారు, విలువైన సూచనలు కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఈ సూచనలన్నింటినీ గమనించిన మన ముఖ్య నాయకులైనటువంటి పారిజాత నరసింహారెడ్డి గారు కానివ్వండి, మన భాస్కర్ గారు కానివ్వండి, నిన్న మనకు సభకు ముఖ్యమైన నాయకులు వాళ్ళు, మిగతా నాయకులతో పాటు వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. మన హర్షవర్ధన్ రెడ్డి అన్న గారు ప్లస్ హరివర్ధన్ రెడ్డి అన్న గారు మరియు మన శ్రీశైలం గౌడ్ అన్న గారు, భూపతిరెడ్డి నరసిరెడ్డి అన్న గారు, వీళ్ళందరూ కూడా వాటన్నిటినీ ప్రాపర్గా సమ్మరైజ్ చేసుకొని చాలా మంచి సూచనలు ఇవ్వడం జరిగింది కార్యకర్తలందరికీ. ఎలా అంటే, ఒక సీనియారిటీ ఒకటే సరిపోదు, సీనియారిటీతో పాటు యాక్టివ్గా క్షేత్రస్థాయిలో ఉన్న వాళ్ళను కూడా గుర్తించి పూర్తి వివరాలు తెలుసుకొని, ఎప్పటికప్పుడు ఆల్రెడీ మేము తెలుసుకుంటున్నాం, మరొకసారి తెలుసుకొని సరైన నాయకుల్ని నియమించాల్సిన అవసరం ఉంది కనుక మేము పూర్తి స్థాయిలో ఆలోచించి మంచి నాయకుల్ని నియమిస్తాం. ఆ విషయంలో మాత్రం మీకు ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి అనుమానం లేకుండా, ఎటువంటి నర్వస్ లేకుండా నేను మంచి నాయకులు నిర్మిస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ విషయంలో నార్మల్గా ఏం జరుగుతుందంటే, ఈ ఎవరైతే సూచనలు ఇచ్చి నా కొందరు మిత్రులు ఎవరైతే స్టేజ్ మీద ఉన్న వాళ్ళు సూచనలు ఇచ్చినప్పటికీ స్టేజ్ కింద ఉన్న వాళ్ళకు కూడా చాలామంది సీనియర్స్కి ఇదే విధమైన బాధ ఉంటుంది. ఎటువంటిదంటే, నేను సీనియర్ని, నేను సీనియర్ని, నన్ను గుర్తిస్తారా గుర్తించరా, నాకు కాకుండా పదవికి ఇంకోళ్ళకి ఇస్తారు, ఒకవేళ నాకు కాకుండా ఇంకొకరికి ఇస్తే నేను పార్టీని వదిలిపెట్టేస్తా, నేను బీజేపీలో జాయిన్ అయిపోతాను, నేను కాంగ్రెస్లో జాయిన్ నేను బీఆర్ఎస్లో జాయిన్ అయిపోతా, అసలు లేకపోతే నేను ఏ కార్యక్రమాలకి రాను, నేను నిరసన వ్యక్తం చేస్తా, ఈ విధంగా రకరకాలుగా రకరకాలుగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళందరికీ నాకు మాట్లాడే అవకాశం రాలేదు. ఎందుకంటే అక్కడ చాలామంది మాట్లాడారు, కానీ మరి నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధి నుంచి ఏ అధ్యక్షుడు మాట్లాడినట్టు నేను చూడలేదు, నాకు కూడా అవకాశం రాలేదు. వస్తే నాకు మాట్లాడాలని ఉండేది. సరే, మాట్లాడిన వాళ్ళు అందరూ మనోళ్ళే కనుక ఒక్కొక్కసారి మాట్లాడే అవకాశం వస్తుంది, ఒక్కొక్కసారి రాదు, దానికి ఏమి ఇబ్బంది లేదు. అయితే నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఎవరైతే వాళ్లకు వాళ్ళు ఫీల్ అయిపోయి వాళ్లకు వాళ్ళు కన్క్లూడ్ చేసేసుకొని వాళ్లకు వాళ్ళు నిర్ణయాలు తీసుకునే వాళ్ళ కోసం నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నాను ఈ వీడియోలో. సీనియారిటీ గురించి కానీ, లేదంటే గ్రౌండ్ లెవెల్లో యాక్టివ్గా పనిచేస్తున్న కార్యకర్తల గురించి కానీ మాట్లాడే ముందు ఒకే ఒక ఎగ్జాంపుల్ తీసుకొని మనం మీటింగ్లో ఆ సీనియారిటీ, జూనియర్, సీనియర్ అనే విషయాన్ని ఒకటే నిమిషంలో కట్ చేయొచ్చని నాకు అనిపించింది నేను ఆ మీటింగ్ అంతా వింటూ ఉంటే. నేను చెప్పే ఉదాహరణ ఏంటంటే, ఆ మాట్లాడిన వ్యక్తులకు కానీ ఇప్పుడు పదవిలో వచ్చిన తర్వాత కూడా ఆలోచించాలి అన్న ఉద్దేశంతో నేను ఒక్క ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాను. పదవి వచ్చినా సరే రాకపోయినా సరే, ఏంటంటే కేవలం రేవంత్ రెడ్డి గారిని ఉదాహరణ తీసుకోండి, ఖతం, మీటింగ్ అయిపోయినట్టే. ఆయనను ఉదాహరణ తీసుకొని మీటింగ్ క్లోజ్ చేసేయచ్చు. సీనియారిటీ గురించి కానీ క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న కార్యకర్తల గురించి కానీ మాట్లాడేవాళ్ళు కేవలం రేవంత్ రెడ్డి గారిని ఉదాహరణ తీసుకుంటే చాలు. ఇంకా సీనియర్ జూనియర్ ఏం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా పార్టీ వేరే ఎజెండా మాట్లాడేసుకొని పార్టీని మీటింగ్ క్లోజ్ చేసేయచ్చు. ఎందుకంటున్నానంటే విషయం, దాదాపు 2 దశాబ్దాల పైగా ప్రజల హృదయాల్లో నాటుకొని పోయిన పార్టీని, అధికార పార్టీని కూకటి వేళ్లతో పెకిలించి కింద పడేసేంత పనిచేసిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు బలంగా విశ్వసించి మాన ప్రాణాలకు తెగించి ఎంతో కష్టపడి ఆయన పార్టీని అధికారం తీసుకొచ్చిన తీరు చూస్తే ఇంకా మనం సీనియారిటీ గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఆయన is the role model and is the example, that's it. కనుక రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు పార్టీలో సీనియరా జూనియర్ అని మాట్లాడాల్సిన అవసరం ఉందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పార్టీలోకి వచ్చేటప్పుడు నాకు పీసీసీ ఇస్తేనే నేను పార్టీలోకి వస్తా, లేదు నన్ను సీఎం చేస్తాను మీరు ప్రామిస్ చేస్తేనే నేను పార్టీని గెలిపించడానికి తిరుగుతా, అవన్నీ నేను చెప్పాల. I will do my best అన్నట్టుగా వచ్చారు, పార్టీని గెలిపించారు. అంతేకాకుండా ఇక్కడ వేరే స్టేట్లలో కాంగ్రెస్ పార్టీని గెలిపించడం ఒక ఎత్తు, తెలంగాణలో తెలంగాణ తెచ్చిన పార్టీని, బలంగా అధికారంలో ఉన్న పార్టీని ఎన్నో వాస్తవాలను ప్రజలకు చెప్తూ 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 గెలిపించడం అనేది చాలా గొప్ప విషయం. ఆ విషయంలో విజయం సాధించిన వ్యక్తి మన రేవంత్ రెడ్డి గారు. వారితో పాటు చాలామంది సీనియర్లు, కార్యకర్తలు అందరూ పనిచేసి ఉండొచ్చు, కానీ నాయకుడు చాలా ఇంపార్టెంట్. దిశానిర్దేశం చేసే బలమైన నాయకుడు ఉంటేనే గెలుపు సాధ్యం. కనుక మనం రేవంత్ రెడ్డి గారిని గురించి ఎగ్జాంపుల్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ పదవుల కాలం ముగిసిన తర్వాత కూడా, ఈ పదవులకు సంబంధించిన విషయాలు ముగిసిన తర్వాత కూడా ఇప్పుడు ఈ నర్వస్ కావాలా వద్దా నేను అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది ఒకటి. దాంతోపాటు పారిజాత నరసింహారెడ్డి గారు కానీ భాస్కర్ గారు కానీ చాలా మంచి విషయం చెప్పారు. ఏమని అంటే, పార్టీ నన్ను గుర్తిస్తలేదు, పార్టీ నన్ను గుర్తిస్తలేదు అనే బదులు పార్టీ గుర్తించే కార్యక్రమాలు నేనేం చేస్తున్నా, పార్టీ గుర్తించే విధంగా క్షేత్రస్థాయిలో నేనేం చేస్తున్నాను ఒకవేళ మీరు ప్రశ్నించుకుంటే ఆ ప్రశ్నకు మీ దగ్గర సమాధానం ఉంటే ఆటోమేటిక్గా పదవి మీ దగ్గరకు వస్తుంది, గౌరవం మీ దగ్గరకు వస్తుంది, పార్టీ నాయకులు మీ దగ్గరకు వస్తారు, అన్నీ ఆటోమేటిక్గా జరిగిపోతాయని కూడా వారు చాలా క్లుప్తంగా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇది సీనియారిటీకి సంబంధించిన విషయం. అయితే నేను ఇంకొక విషయం కూడా చెప్దాం అనుకున్నాను అవకాశం వస్తే. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, రాహుల్ గాంధీ గారు నాకు రాజకీయంగా నష్టమైనా పర్వాలేదు కానీ కులగణన చేసి ఏ ఏ వర్గాలు ఎంతమంది ఉన్నారో తెలుసుకొని వారి జనాభా ప్రకారం అన్ని రంగాల్లో వారికి సమాన అవకాశాలు వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది, ప్రయత్నం చేస్తుంది అని చెప్పి దేశానికే రోల్ మోడల్గా తెలంగాణలో కులగణన చేసి ముందుకెళ్తున్న వ్యక్తి రాహుల్ గాంధీ గారు. మరి నాకు రాజకీయంగా నష్టం జరిగినా పర్వాలేదని రాహుల్ గాంధీ గారంటే మరి కులగణన ద్వారా లాభం పొందింది ఎవరు? కులగణన ద్వారా తెలంగాణ రాష్ట్రంలో అగ్ర సంఖ్యలో ఉన్న బీసీలు అత్యధిక లాభం పొందబోతున్నారు. సరే, ఇప్పుడు కులగణన చేశాము, మనం అసెంబ్లీలో తీర్మానం చేశాము, ఇంకా చాలా ముందుకెళ్లాల్సిన ప్రాసెస్ ఉంది, కానీ ఇనిషియేట్ చేశాము, ఒక స్టెప్ తీసుకున్నాము. ఎందుకంటే 1931 నుంచి ఈ రోజు వరకు ధైర్యంగా కులగణన చేసిన పార్టీ దిక్కులేదు. 31 నుంచి 2024 వరకు కనుక దాదాపు 90 ఏండ్ల పైన. కానీ అతను ఒక ఛాలెంజింగ్ టాస్క్ని తీసుకున్నారు. కనుక ఈ విషయాన్ని మరి 2 కోట్ల పైచిలుకు బీసీలు ఎవరైతే రాష్ట్రంలో ఉన్నారో మరి లాభపడేది కూడా, మెజారిటీ లాభం పొందేది కూడా వాళ్ళే కనుక బీసీలందరూ 2 కోట్ల పైనున్న బీసీలందరూ మరి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచనలని అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీ అంబ్రిల్లాలోకి రాగలిగితే నెక్స్ట్ 100 సంవత్సరాలు మన పార్టీకి అసలు డోకా ఉందా?
ఇది చాలా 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 ముఖ్యమైన విషయం. కనుక నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఇప్పుడు మనం రెండు విషయాలు చేయాల్సింది మన నాయకత్వం. ఈ 2 కోట్ల పైచిలుకు బీసీలని మన పార్టీ వైపు తిప్పాలంటే ఒక ఆయుధం కులగణన. రెండో ఆయుధం ఏంటంటే, ఇప్పుడు మనం ఈ పదవులలో ఏదైతే మనం కొత్తగా ఇచ్చే పదవులు కానివ్వండి, పదవులు మార్చడం కానివ్వండి, వాటిలో అర్హులైన బీసీలకు పెద్దపీట వేసి వాళ్ళందరికీ, ఆ నాయకులందరికీ ఈ రెండు వెపన్లు ఇచ్చి, ఈ రెండు బలమైన అస్త్రాలు వాళ్ళకి ఇచ్చి, ఒకటి కులగణన, ఒకటి కాంగ్రెస్ పార్టీలో బీసీకి ఇస్తున్న గౌరవం, ఈ రెండింటిని ఇచ్చి క్షేత్రస్థాయిలోకి పంపిస్తే నేనైతే చాలా చాలా బలంగా విశ్వసిస్తున్నాను. ఈ ఆలోచనలతో మనం ముందుకెళ్తే, రేవంత్ రెడ్డి గారు ఏదైతే బలమైన సంకల్పంతో ముందుకెళ్లారో అదే ఆలోచనతో మనం ముందుకెళ్తే రాబోయే ఏ ఎన్నికలోనైనా కాంగ్రెస్ పార్టీని ఓడించే సత్తా ఏ పార్టీకి ఉండదు. మతం పేరిట కానీ కులాల పేరిట కానీ విరదీసే పార్టీలను చూశాం కానీ నాకు అన్ని కులాలు నాకు సమానమే, అన్ని వర్గాలు నాకు సమానమే, వాళ్ళందరి కోసం నేను సమానంగా ఒక వ్యవస్థను సృష్టిస్తాను అన్న ఎజెండా తీసుకున్న రాజకీయ నాయకుడు ఎవరు లేడు. కనుక ఈ ఒక్క ఆయుధం చాలు మనం ప్రజల్లోకి వెళ్ళి ఒక 2 కోట్ల మందిని ఈ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడానికి. కనుక ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం. ఇది నేను చాలా బలంగా విశ్వసిస్తున్నాను. నాతో పాటు నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి నా నాయకులకు, మిత్రులందరికీ కూడా నేను ఈ సందర్భంగా ఏం చెప్పదలుచుకున్నానంటే, ఫస్ట్ మనం విశ్వసించాలి ఒక విషయాన్ని, ఫస్ట్ మనం విశ్వసించాలి, దాన్ని మనం డైజెస్ట్ చేసుకోవాలి. మనం విశ్వసించి మనం డైజెస్ట్ చేసుకుని ముందుకెళ్తే నో డౌట్ అబౌట్ it, విజయం తప్పకుండా మనది అవుతుంది. ఇదే ఆలోచనతో ముందుకెళ్దాం. ఈ పునర్నిర్మాణ కార్యక్రమంలో బలమైన నాయకులు మన పార్టీలోకి రావాలని మనం కోరుకుందాం. ప్లస్ వచ్చిన వారికి ఎప్పటికప్పుడు సపోర్ట్ చేస్తూ, మనకేదన్నా అవకాశం ఇస్తే మనం కూడా ముందుకెళ్తూ, ఒక విషయం చెప్పదలుచుకున్నాను నేను. పదవి అనే విషయానికి ఎవ్వరూ ఒకవేళ పదవి రాకపోయినా పర్వాలేదు, కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు నచ్చిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకొని పార్టీలోకి వచ్చిన చాలు. సభ్యత్వం it self is a గౌరవం నీకు. ఆ సభ్యత్వంతోని కూడా పార్టీకి నువ్వు ఏదైనా చేయొచ్చు. కనుక పార్టీ నాకు ఏదో ఇవ్వాలని కాకుండా పార్టీకి నేనేం చేయగలను, నా స్థాయిలో నేనేం చేయగలను, ఎన్ఎంసీ స్థాయిలో ఏం చేయగలను, లేదా ఇంకా డివిజన్ స్థాయిలో ఏం చేయగలను, ఇటువంటి విషయాలతో చాలా బలంగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎస్, కొన్ని సమస్యలు ఉన్నాయి, మనకు తెలుసు, మనం అవన్నీ సపరేట్గా మాట్లాడుకుందాం. ఈ సందర్భంలో నా కాన్ఫిడెన్స్, నా బలమంతా ఒకటే. ఒక్కసారి ఈ పదవుల కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎన్ఎంసీ స్థాయిలో మాత్రం ప్రతి సమస్యని నిలదీస్తూ మనకు కావలసిన విధంగా ప్రజలకు చేరువయ్యేలాగా దాన్ని పరిష్కరిస్తూ ముందుకెళ్ళడానికి ఒక కొత్త పంతాన్ని సృష్టించుకుందాం. ఇప్పటిదాకా జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక దాని గురించి మనకు డిస్కషన్ వద్దు, దాని గురించి నర్వస్ వద్దు. ఎస్, మనకు లోపాలు తెలుసు, ఇంప్రూవ్మెంట్ ఏరియాలు ఏంటో తెలిసిపోయినాయి. కనుక ఇప్పుడు రాబోయే టైంలో మాత్రం మనం బలంగా తయారైదాం, కొత్తగా ఆలోచిద్దాం, కొత్తగా తయారైదాం. నిన్నటి మీటింగ్లో నాకు ఇటువంటి స్ఫూర్తి కలిగింది అని నాకు చెప్పడానికి గర్వంగా ఉంది. కనుక రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సమ్మరీని పూర్తి స్థాయిలో మీరు డైజెస్ట్ చేసుకోండి. చాలా మంచి మీటింగు, చాలా మంచి విషయాలు మాట్లాడడం జరిగింది. కనుక ఒక కొత్త ఉత్సాహంతో ఈ పదవుల కాలం, ఆ పదవీల వ్యవహారాలన్నీ పూర్తయిన వెంటనే ఒక కొత్త నాయకత్వంతో, ఒక కొత్త ఆలోచనలతో, ఒక కొత్త స్ఫూర్తితో మనం ముందుకెళ్ళి రాబోయే ఏ ఎన్నికనైనా గెలిచే విధంగా మనం తయారవుదామని నా తోటి మిత్రులందరికీ నేను విన్నవిస్తూ ముగిస్తున్నాను. Thank you very much.